మౌలిక వసతులు కల్పించే ప్రభుత్వాలు ఉంటే ఉద్యోగ కల్పన సులభతరమవుతుందని ప్రవాసాంధ్రుడు మల్లవరపు సుందర్ తెలిపారు. యువతకు ఉద్యోగాలతో పాటు సరైన నైపుణ్య శిక్షణ అందించే వారికే ఓటేయాలని పిలుపునిచ్చారు. గుంటూరు జిల్లా చేబ్రోలుకు చెందిన సుందర్ రెండు వేల పన్నెండులో లండన్ వెళ్లారు. కొన్ని సంవత్సరాలు ఉద్యోగం చేసి అనంతరం సొంతంగా ఉద్యోగ కన్సల్టెన్సీ నిర్వహిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే యువతకు సూచనలు అందిస్తుంటారు. ప్రతి సార్వత్రిక ఎన్నికలకు ఓటు హక్కు వినియోగించుకునేందుకు తప్పనిసరిగా రాష్ట్రానికి వస్తానంటున్న ప్రవాసాంధ్రుడు సుందర్తో మా ప్రతినిధి విఎస్ఎన్ కృష్ణ ముఖాముఖి.
సార్వత్రిక ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగంపై అవగాహన కల్పించేందుకు లండన్ నుంచి వచ్చారు డాక్టర్ సుందర్ గారు. ఈ ఎన్నికల్లో యువత, ప్రజలు ఎలాంటి నాయకుడిని ఎన్నుకోవాలి, అలాగే ఓటు హక్కుని ఎలా వినియోగించుకోవాలి అని ఆయన వివిధ ప్రాంతాల్లో పర్యటించి ప్రచారం చేస్తున్నారు. మరి ఆయన ఆలోచనలు ఏంటి అన్నది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సుందర్ గారు చెప్పండి సార్, అసలు మీకు ఎందుకు ఇక్కడికి మళ్ళీ వచ్చి ఇట్లా ఓటు హక్కు మీద అవగాహన పెంచాలనిపించింది, అసలు మీరు ఏం చేసేవారు ఏంటి?
నేను లండన్లో ఉంటాను. అక్కడ నేను ఇనిషియల్గా ఎన్హెచ్ఎస్లో పనిచేశాను, ఇప్పుడు ప్రైవేట్గా కూడా పనిచేస్తున్నాను. ఇక్కడికి నేను ప్రతిసారి ఎన్నికలు జరిగినప్పుడల్లా ఒక బాధ్యత పౌ పౌరుడిగా వచ్చి ఓటు వేస్తూ ఉంటాను. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఓటు హక్కు మీరు అందరూ వినియోగించుకోండి. ఎందుకంటే మేము అంత దూరం నుంచి వచ్చి ఇక్కడ ఓటు వేస్తున్నామంటే ఆ ఓటుకున్నటువంటి విలువ, శక్తి మాకు తెలుసు కాబట్టి ఎంత ఖర్చు అయినా, మాకు ఎంత లాస్ అయినా కూడా ఇక్కడికి వచ్చి వేయటానికి కారణం ఏంటి అంటే మాతో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఓటు వేయాలి. ఆ వేయటం వలన మనం సరైన నాయకుడిని, సరైన ఒక మార్గదర్శనం తెలిసినటువంటి ఒక నాయకుడిని ఎన్నుకొని మన కుటుంబంలో మన పెద్ద ఏ రకంగా అయితే మన కుటుంబాన్ని నడిపిస్తారో ఆ బాధ్యతతో ఏ రకంగా అయితే మన రాష్ట్రాన్ని చూడగలిగిన నాయకుడు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎన్నుకొని మన రాష్ట్ర భవిష్యత్తుని మనమే తీర్చిదిద్దుకోవాలి అన్నది మా ఆలోచన. అదే మీకు కూడా కలగాలన్నది మా ఆశ. అందుకే అంత దూరం నుంచి వచ్చి ఓటు వేయమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా విన్నవించుకుంటున్నానండి.
ప్రధానంగా మీరు అక్కడ లండన్లో ఉన్నప్పుడు ఎలాంటి లీడర్షిప్ను అక్కడ ప్రజలు కోరుకునేవారు, మరి ఇక్కడ వాళ్ళు ఎలాంటిది కోరుకుంటే బాగుంటుందని అనుకుంటున్నారు?
ముఖ్యంగా అండి మనము బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే రాష్ట్రం ఎప్పుడైనా సరే బాగుండాలి అంటే అందరూ ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి. పని కలిగిస్తే ఆ పని వాళ్ళకి ఆదాయం ఇస్తుంది. ఆదాయంతో పాటు వాళ్ళ యొక్క జీవన విధానం కూడా చాలా వరకు బాగుంటుంది. ఇప్పుడు నేను అక్కడ ఉన్నానండి, నేను లండన్లో ఉన్నాను. ఇక్కడ చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉంటారు, తెలిసిన వాళ్ళు, స్నేహితులు, స్నేహితులు తెలిసిన వాళ్ళు, మాకు ఇక్కడ ఉద్యోగాలు లేవు, మాకు కొంచెం కష్టంగా ఉంది, చదువుకున్నాడు, మంచి బ్రిలియంట్ స్టూడెంట్స్, బాగా తెలివి ఉంది, కానీ ఇక్కడ ఉద్యోగాలు లేవు, మాకు ఆ కష్టాలను తీరాలి అంటే ఉద్యోగపరంగా మేము స్థిరపడితే ఆ వచ్చిన డబ్బులతో ముందర అప్పులు తీర్చుకొని తర్వాత మా జీవితం కొంచెం మెరుగుపడే విధంగా ఉంటాము అని వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు. అయితే మేము అంటే కొంతమంది అంటే ఒకరు ఇద్దరు పది మంది అనుకుంటే పర్లేదు, రోజు చాలామంది ఫోన్లు చేస్తుంటే అర్థమవుతుంది, అయ్యో ఇంతమందికి జాబ్స్ లేవా, ఇంతమంది కష్టపడుతున్నారా, ఇంతమందికి ఉపాధి లేదా. సో ఇది కనీసం ఏ ఒక్కరో ఇద్దరో కష్టపడితే అందరికి ఉద్యోగాలు రావు. మనం నడిపిస్తున్నటువంటి ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకుంటే ఆ ఆ బాధ్యత వల్ల మాత్రమే, ఎందుకంటే అది చదువుకున్న వాళ్ళందరికీ ఉపయోగపడేది ఉద్యోగం కాబట్టి ఆ ఉద్యోగం రావాలి అంటే సరైన నాయకుడు ఉద్యోగం కల్పించగలుగుతాడు.
సో అంటే ఇప్పుడు మెయిన్గా యూత్ ఎంప్లాయ్మెంట్ గురించి మీరు అడుగుతున్నారని చెప్పారు. మరి ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ఎలాంటి వాతావరణం కల్పించే నాయకులు ఉండాలంటారు ఏంటి?
మనకి ఉద్యోగాలు రావాలంటే ఉద్యోగం ఇచ్చేవాళ్ళు రావాలండి. ఉద్యోగం ఇచ్చేవాళ్ళు వచ్చినా కూడా పిల్లల దగ్గర దానికి తగ్గటువంటి స్కిల్స్ ఉన్నాయా? స్కిల్స్ ఏదైనా రావాలి అంటే ఆ స్కిల్స్ నేర్పించాలా, ట్రైనింగ్ ఇవ్వాలా. ఒక అకాడమిక్స్తో పాటు ప్రాక్టికల్గా కొంత ట్రైనింగ్ ఇస్తే ఆ ట్రైనింగ్లోనే వాళ్ళకి మనోస్థైర్యం ఏర్పడిద్ది. ఎస్, ఈ పని నేను ఎక్కడ పోయినా చేయగలుగుతాను అని చెప్పి ఒక ఎప్పుడైతే ధైర్యం వస్తుందో, ఎప్పుడైతే ఆపర్చునిటీస్ కలుగుతాయో వాళ్ళు ధైర్యంగా పనిచేస్తారు. ఆ కంపెనీ కూడా ఏం చేస్తుంది, మాకు మంచి ఎంప్లాయీస్ కావాలి, ఇక్కడ దొరుకుతున్నారు, ఇక్కడ మనం కంపెనీ పెట్టుకుంటే మనం కంపెనీ గ్రోత్ అవుతుంది, కంపెనీతో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ జాబులు వస్తాయి అనుకో, అసలు వాళ్ళు ముందరకు వస్తారు. స్కిల్డ్ వర్కర్స్ ఎప్పుడైతే దొరుకుతారో, ట్రైన్డ్ వర్కర్స్ ఎప్పుడైతే దొరుకుతారో వాళ్ళు ముందరకు రావటము, మనం వెళ్ళి దాన్ని అందిపుచ్చుకోవటము. నీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. కియా ఉంది. కియా పెట్టినప్పుడు నేను అప్పుల్లో పేపర్లో చదివాను, ఏమని, ఇక్కడ జాబ్స్ ఉన్నాయి కానీ స్కిల్డ్ ఇంకా స్కిల్డ్ వర్కర్స్ కోసం ఎతుకుతున్నారు అని. అంటే అప్పటికి మనం ప్రిపేర్గా లేము, దానికి చాలామందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది అప్పుల్లో. సో దానివల్ల ఇప్పుడు ఎంతోమంది పనిచేస్తున్నారు. అట్లా చాలా కంపెనీస్ వస్తాయి. ఎప్పుడైతే ఆ కంపెనీలుని welcome చేస్తామో, కంపెనీ వాళ్ళు ఎప్పుడైనా చూస్తారు, అక్కడ పెట్టడం వల్ల మేము స్థిరంగా ఉండగలుగుతామా, మాకు రిసోర్స్ ఉంట రిసోర్సెస్ ఉన్నాయి. రిసోర్సెస్ అన్నిటికంటే ముఖ్యంగా బాగా స్కిల్డ్ వర్కర్స్ కావాలా. స్కిల్డ్ వర్కర్స్ ఎక్కడ దొరుకుతారని చూస్తారు, ఏ రాష్ట్రంలో చూస్తారు. అదే మనం రెడీగా ఉన్నాం అనుకోండి, మన దగ్గర స్కిల్ ఉందనుకోండి, ట్రైన్ చేసి ఉన్నాం అనుకోండి, వాళ్ళు సంతోషంగా ఉంటారు, జాబులు తెచ్చుకుని మనం సంతోషంగా ఉంటాం. సో ఆ వాతావరణం కలిగించాలి అంటే ఖచ్చితంగా అది ప్రభుత్వం మీదే ఉంటుంది.
ఇది ప్రవాసాంధ్ర వైద్యులు సుందర్ గారి స్పందన. కెమెరా పర్సన్ ఎంఎస్ఎన్తో విఎస్ఎన్ కృష్ణ, ETV న్యూస్, అమరావతి.